నరసింహస్వామి వారికి, అభయ ఆంజనేయ స్వామి వారికి, గ్రామదేవత పోలేరమ్మ తల్లి వారికి జై శ్రీమన్నారాయణ,
జై
హర హర మహాదేవ.
జై. జాగ్రత్త ప్లేట్ ప్లేటు అది చేక చేస్తుంది.
అందరు దూరాగుండా తీసుకోండి అమ్మ ఒకసారి. కొద్ది పైకి కొద్దిగా కొద్దిగా వేసుకోవాలమ్మా. అందులో ఏదన్నా కవిత పెట్టి దాంట్లో వేయాలి. కాలిద్దమ్మ, చెయ్యి ఆడబెట్టు. అమ్మో ఏంది అంత పైగా లోపల ఆలయం కూడా నల్లగా అయిపోద్ది. చిన్న చిన్న వేసుకొని మళ్ళీ బయటికి తెచ్చుకొని ఇచ్చుకోవాలి. సరే అమ్మ, ఒకసారి అందరు ఇటు నిలబడి ఒక గ్రూప్ ఫోటో దిగుదామండి అందరం. మళ్ళీ ఎప్పుడు కలుస్తుందో ఈ బంధం.
బంధం అడిగిపోతుంది.
భక్తుడు బంధం కట్టేసిందంట స్వామి, కట్టేసింది.
ఇటు
ఇటు రాండి అమ్మా. అమ్మా
అడిగిపోతుంది. భక్తులు అంటే
ఇదిగో బుజ్జిగాడు, బుజ్జిగాడు బుజ్జిగాడు బాగుంది బుజ్జిగాడు. ఇట్రా మా బుజ్జిగాడిని మేము సాకలేక విదేశాలు పంపించాం. బుజ్జిగాడు మేము నిలబడండి అందరూ. అమ్మా నువ్వు నిలబడమ్మా, అటు చూడు, నిలబడ. పైకి.
వారి పాలెం.
అందరికీ నమస్కారం. ఈరోజు కటారివారిపాలెం అంటే చిమటవారిపాలెం పక్కనున్నటువంటి యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా కదా, బాపట్ల జిల్లాలో ఉన్నటువంటి యద్దనపూడి మండలం కటారివారిపాలెం అనేటువంటి గ్రామంలో మరి గ్రామ దేవతగా ఉన్నటువంటి పోలేరమ్మ ఆలయంలో ఈరోజు భక్తులందరూ కూడా 100 మంది దాకా చక్కగా అన్నప్రసాదాలు అవన్నీ తయారు చేసుకొని మంచి సంకీర్తన, సత్సంగం, మన హైందవ ధర్మం యొక్క సంస్కృతి సాంప్రదాయాల పట్ల వాళ్ళకు ఉన్నటువంటి మక్కువతో ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా బ్రహ్మాండంగా చేసుకోవడం జరిగింది. కాబట్టి మరి వారి అందరికి కూడా ఆ యొక్క అమ్మవారు మరి శివ మహాదేవుడు శ్రీమన్నారాయణమూర్తి వారి యొక్క ఆశీస్సుల అనుగ్రహం ఎల్లవేళలా ఉండి అందరూ సుఖంగా సంతోషంగా ఆనందంతో జీవితం జీవించాలని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని మేము వచ్చినందుకు ఈ భక్తుల ఆదరణ కూడా చాలా బాగున్నది. భవిష్యత్తులో కూడా ఇట్లాంటి కార్యక్రమాలు మరిన్ని జరగాలని కోరుకుంటూ మరి సర్వం కూడా మన పోలేరమ్మ తల్లికి ఈ కార్యక్రమాన్ని అంకితం ఆమె యొక్క పాదపద్మాలకి సమర్పణ చేసుకుంటే, ఎందుకంటే ఆమెకి ఇస్తే బ్యాంకులు వేసుకున్నట్టు ఉంటుంది, మళ్ళీ మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. అందుకని మనం చేసే ప్రతిదీ కూడా దైవార్పితం చేసేయాలి, మనం పెట్టుకోకూడదు, మనం భయలేము ఆ బరువు అంతా. అమ్మవారికి అప్పచేది అమ్మవారు చూసుకుంటాం.
అందరూ కూడా హరే కృష్ణ మహామంత్రం చెప్పండి అమ్మా ఒక 3 సార్లు. హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
కృష్ణ కృష్ణ
కృష్ణ
హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి
శాంతి శాంతి.
ఓం ఆత్మ విశ్రాంతి. ఓం తత్సత్.